ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి పదిహేడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఆమె మళ్లీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆమె ఎవరు, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ Tula rasi వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియులు. ఎప్పుడూ కూడా తమ అందంపై ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారు అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ Tula rasi వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదిహేడవ తేదీ దినఫలాలు అంటే శుక్రవారం యొక్క దినఫలాల్లో ఆమె మళ్లీ మీ జీవితంలోకి రాబోతున్నారు. అంటే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో నుండి వెళ్లిపోయినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో, అది ఒకవేళ పురుషులకైతే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ మీ యొక్క ప్రేమికురాలు కానీ అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి స్నేహితురాలు కానీ తోబుట్టువు కానీ తల్లి కానీ ఇలా ఎవరైనా సరే మీ యొక్క లైఫ్లో ఒకప్పుడు మీతో చాలా సాన్నిహిత్యంగా ఉండేటటువంటి వ్యక్తి కొన్ని కారణాల వల్ల, విభేదాల వల్ల మీ యొక్క లైఫ్లో నుండి దూరంగా వెళ్లిపోయారు. ఆమె మళ్లీ మీ జీవితంలోకి వచ్చే సంఘటన ఒకటి జరగబోతుంది. అంటే ఈరోజు దినఫలాల ప్రకారం తను మీకు కాంటాక్ట్ అవ్వడం కావచ్చు, లేకపోతే నేరుగా తనే మీ దగ్గరికి రావటం కావచ్చు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆమె మళ్లీ మీ యొక్క జీవితంలోకి వస్తారు. అంటే ఒకప్పుడు మీ మధ్య బంధం ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మళ్లీ తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు నిలుపుకునే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి పునరుద్ధరింపబడే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అనేది మీకు అసాధ్యంలాగా అనిపిస్తుంది. అంటే ఆ సమస్యకు పరిష్కారం అనేది ఎప్పుడు కూడా మరొక సమస్యతో ముడిపడి ఉంటుంది. అంటే ఆ సమస్యకు పరిష్కారాన్ని మీరు కనుక్కున్నారంటే కొత్త సమస్య పుట్టుకొస్తుంది. ఆ విధంగా మీకు పరిస్థితులు ఉన్నాయి. ఆ సమస్యకు పరిష్కారం ఇక మా జీవితంలో కనుక్కోలేము అనే ఒక నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు మీకు శుక్రవారం రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో నమ్మించి మోసం చేసే వ్యక్తుల వల్ల కూడా మీరు మానసికంగా ఎంతగానో ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి గుడ్డిగా అందరినీ నమ్మకూడదు. మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో, ఎవరితో అయినా సరే చాలా సన్నిహితంగా ఉండే విషయంలో జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మీరు పని చేసే చోట కావచ్చు, ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి మీరు మోసపోయే పరిస్థితులైతే ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరితో అయినా సరే మీరు సాన్నిహిత్యంగా ఉంటున్నారు, అది ఫ్రెండ్షిప్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా రిలేషన్ కావచ్చు, చాలా క్లోజ్గా ఉంటున్నారంటే మాత్రం ఖచ్చితంగా వారిపైన మీకు పూర్తి భరోసా ఉండాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ మీరు చెప్పిన పర్సనల్ విషయాలు ఎవరికీ చెప్పరు అనే భరోసా ఉంటేనే వారితో మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవటం మంచిది. లేకపోతే మీ యొక్క జీవితంలో మున్ముందు కూడా అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కూడా మీకు అదే జరగబోతుంది. మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ యొక్క లైఫ్లో ఇది కనుక జరిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ రోజైనా సరే మీరు గుణపాఠం తెచ్చుకొని మున్ముందు మీ యొక్క భవిష్యత్తులో మీరు ఎటువంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడే మీ యొక్క జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే ఈ యొక్క శుక్రవారం అంటే జనవరి పదిహేడవ తేదీ దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి వేచి చూస్తున్నటువంటి ఒక రిజల్ట్ కూడా మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అంటే అది ఏదైనా కావచ్చు, మంచి వ్యాపార అవకాశం కానీ, మంచి ఉద్యోగ అవకాశం కానీ, కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు కావచ్చు. ఇలా ఏదైనా ఒక అవకాశం కోసం కానీ లేదా ఏదైనా ఒక రిజల్ట్ కోసం కానీ చాలా కాలంగా మీరు ప్రయాసపడుతున్నారు. అటువంటి రిజల్ట్ ఈ రోజు మీకు వచ్చే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా మీరు పురోగతి సాధించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఈరోజు మీరు ప్రయత్నాలు ముమ్మరం చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. అంటే ప్రయత్నాలు సాదాసీదాగా చేస్తున్నారు అంటే గట్టి పట్టుదలతో ప్రయత్నాలు చేయటం లేదు. ఈరోజు గట్టి పట్టుదలతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సమయాన్ని కేటాయించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. దానికి సంబంధించి రిజల్ట్ మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని కూడా మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు జీవితంలో నిరాదరణకి లోనైనటువంటి పరిస్థితులను అధిగమించి ఈ సమయంలో చూసినట్లయితే కనుక వీరికి కొత్త వ్యక్తుల పరిచయం కూడా ఉండబోతుంది. వారు మిమ్మల్ని ఆదరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క కష్టాలు సుఖాలు అన్నీ కూడా వారితో మీరు షేర్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యక్తి పరిచయం ఉంటుంది కాబట్టి మీరు నూతన ఉత్సాహంతో ఒక పనిని మొదలుపెట్టే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ పై అధికారుల వల్ల కొన్ని మాటలు పడాల్సి రావచ్చు. అంటే మీరు చెయ్యని తప్పుకు వారి వల్ల మాటలు పడాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే శుక్రవారం అంటే ఈ యొక్క జనవరి పదిహేడవ తేదీ దినఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారు ఒక నూతన పనిని మొదలుపెట్టే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్ని కూడా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. గోమాతను సేవించడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే నిత్యం దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు చూస్తారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏదైనా సరే ఆర్థిక సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.